మావోయిస్టులు అడవిని వీడి అర్బన్లోకి ప్రవేశించారు. దండకారణ్యం నుంచి భవనాల్లోకి మకాం మార్చారు. బెజవాడలో షెల్టర్ జోన్లు ఏర్పాటు చేసుకున్నారు. విజయవాడలోని కానూరు కొత్త ఆటోనగర్లో 28 మంది మావోయిస్టులను ఆక్టోపస్ బలగాలు అరెస్టు చేశాయి. మరింత సమాచారం మా ప్రతినిధి జయప్రకాష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ న్యూ ఆటోనగర్లో ఈరోజు ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఆపరేషన్ కీలక దశకు చేరుకుందని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి కిందటే దీనిపైన కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు పూర్తి వివరాలు అందించారు. సుమారు 200 మంది సిబ్బంది అటు ఆక్టోపస్ అదేవిధంగా పోలీసులు కలిసి, ఇంటెలిజెన్స్ అధికారులు కలిసి ఇక్కడ మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ భవనంలోనే మావోయిస్టులు ఉన్నారనే సమాచారం మేరకు ఈరోజు ఉదయం నుంచి ఆపరేషన్ చేశారు. 28 మంది ఈ మావోయిస్టులని అదుపులోకి తీసుకున్నట్టు చెప్తూ ఉన్నారు. ఇందులో కేంద్ర కమిటీ కార్యదర్శి దేవ్జీకి ఎప్పుడు ఇక్కడ బందోబస్తుగా ఉండే 9 మంది మావోయిస్టులు ఈ టీంలో ఉన్నారని చెప్తూ ఉన్నారు. దీంతో పాటు మిగతా వాళ్ళు కూడా చాలా కీలకంగా గెరిల్లా పోరాటాల్లో పాల్గొనే వాళ్ళే అని చెప్తూ ఉన్నారు. అక్కడ మనకి కనపడుతున్నటువంటి పై అంతస్తులోనే అందరూ ఉన్నట్టు సమాచారం తెలుస్తుంది. వారి నుంచి కొన్ని ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. కొంత డంపు కూడా అందులో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే దీంతో పాటు 2 బాంబులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అవి కొంత దాని ప్రభావం తీవ్రత చాలా ఎక్కువగా ఉండే బాంబులు వీళ్ళు తయారు చేసి పెట్టుకున్నట్టు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పక్కా సమాచారంతో ముందుగా కానూరులో ఉన్నటువంటి ఒక మహిళను అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇక్కడికి తీసుకువచ్చి మిగతా వాళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నారు. పొద్దున్నే రావడంతో ఇక్కడ చాలామంది వీళ్ళు వెళ్ళే సమయానికి లోపల నిద్రిస్తున్నట్టు మనకి తెలుస్తుంది. అయితే ఈ ప్రధానంగా ఉండేటువంటి అందులో నేతల సెక్యూరిటీ ఇక్కడ ఉన్నారంటే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ షెల్టర్ జోన్గా ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఆ ప్రధాన అగ్రనేతలు ఉండే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఇటు దేవ్జీ లాంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి షెల్టర్గా జోన్గా ఏర్పాటు చేసుకునే క్రమంలో భాగంగానే ఇక్కడకు వచ్చినట్టు మనకి ప్రాథమికంగా తెలుస్తూ ఉంది. వలస ప్రాంతం కావడంతో ఇక్కడకు వచ్చి ఇక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉంటారు కాబట్టి ఛత్తీస్గఢ్ నుంచి కూడా ఇక్కడ ఉద్యోగాల నిమిత్తం చాలామంది వచ్చి వెళ్తూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ షెల్టర్ జోన్ ఇది చాలా అనువుగా ఉంటుంది. దీంతోపాటు ఇది చాలా రద్దీగా ఉండే ప్రాంతం, అంటే ఎప్పుడు ఎక్కువ వచ్చిపోయే ప్రాంతం కాబట్టి వీళ్ళంతా ఈ విధంగా ఇక్కడ నుంచి సులువుగా ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవటమే కాకుండా ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడకు వచ్చారని తెలుస్తుంది. అయితే ఈరోజు తెల్లవారుజామున చనిపోయిన, ఎదురుకాల్పుల్లో చనిపోయినటువంటి హిడ్మా కూడా ఇక్కడి నుంచే వెళ్ళాడా? ఎందుకంటే వాళ్ళ దళంలో ఎక్కువ శాతం సభ్యులు ఇక్కడే ఉన్నట్టు తెలుస్తుంది. ఈ దళం ఇక్కడ ఉన్న నేపథ్యంలో గత కొద్ది రోజులుగా వీళ్ళు ఇక్కడ ఉంటున్న క్రమంలోనే ఇక్కడ నుంచి హిడ్మా అక్కడికి వెళ్ళాడా అనేది కూడా ఒక ఆ కోణంలో కూడా ఇటు అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈరోజు జరిగినటువంటి ఆపరేషన్లో చాలా కీలకమైనటువంటి విషయాలు బయటపడటమే కాకుండా ఛత్తీస్గఢ్కి సంబంధించిన కీలక నేతల సభ్యులు వాళ్ళ వివరాలు కూడా దొరికే అవకాశం మనకి కనపడుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 5 జిల్లాల్లో ఆపరేషన్స్ జరిగాయి. అందులో ఎదురుకాల్పులు ఒకచోటే జరిగినా సరే మిగతా ప్రాంతాల్లో తనిఖీలు చేసి చాలామందిని అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే మనకి కనపడుతుంది. ఈ వివరాలన్నింటినీ రేపు పూర్తి స్థాయిలో వెలువరిస్తామని ఎస్పీ చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో జయప్రకాష్, ETV news, Vijayawada.
ధన్యవాదాలు జయప్రకాష్.
ఈ ఏరియా ఆటో నగర్ అయిన ఈ ఏరియాలో మాకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా law and order police and octopus teams, అదేవిధంగా ఇంటెలిజెన్స్కి సంబంధించిన వివిధ విభాగాలకు సంబంధించిన ఒక జాయింట్ ఆపరేషన్ ఈరోజు చేయడం జరిగింది. మీరు వెనకాల చూస్తున్న పెద్ద బిల్డింగ్ ఏదైతే ఉందో దాంట్లో పై ఫ్లోర్లో ఈ రోజున హతం కాబడిన లేదా ఎన్కౌంటర్లో మరణించబడిన హిడ్మా అనే అతని దళానికి సంబంధించిన టోటల్గా 28 మంది మావోయిస్టులు ఇక్కడ షెల్టర్ తీసుకున్నట్టు మనకు వచ్చిన క్రెడిబుల్ ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇక్కడ జాయింట్ ఆపరేషన్ చేయడం జరిగింది. వారిని అందరినీ కూడా మేము అదుపులోకి తీసుకున్నాం. ముఖ్యంగా దీంట్లోకి తీసుకుంటే the major achievement of AP police ఈరోజు మారేడుమిల్లో హిడ్మా ఎవరైతే టాప్ కమాండర్ ఉన్నాడో అతను ఈరోజు ఎన్కౌంటర్లో మరణించడం జరిగింది. అంతేకాకుండా వివిధ ప్లేసెస్లో సైమల్టేనియస్గా ఏపీలో ఆపరేషన్స్ కూడా జరగడం జరిగింది. మన జిల్లాలో ఆ జరిగిన ఆపరేషన్స్లో కల్లా మన జిల్లాలో మేజర్ క్యాచ్ కృష్ణా జిల్లాలో 28 మంది మావోయిస్టులను పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ అనే అతను, ఈయన మావోయిస్టుల యొక్క చీఫ్, అంటే he central committee secretary. అతనికి సంబంధించిన ప్రొటెక్షన్ టీం ఏదైతే 9 మంది protection team, Devji protection team ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఆపరేషన్లో భాగంగా మేము పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మిగిలిన 19 మంది హిడ్మా యొక్క బెటాలియన్ మెంబర్స్ వీళ్ళు.
ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఛత్తీస్గఢ్లో అవుతున్న పరిణామాల నేపథ్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ షెల్టర్ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ అఫెన్సెస్కి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారన్న ఇన్పుట్స్ బేస్డ్గా మేము ఇది ఆపరేషన్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. For that I congratulate Gannavaram sub division team and team of Krishna district. And మరీ ముఖ్యంగా డీజీపీ గారి ఆధ్వర్యంలో ఇప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ డీజీ గారు, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అడిషనల్ డీజీ గారు అందరూ కూడా దీన్ని పర్యవేక్షించడం జరిగింది. ఆక్టోపస్ టీం ముందు నుండి ఈ ఆపరేషన్ అనేది under guidance of district police వాళ్ళు కూడా చేయడం జరిగింది. బాగా చేశారు, మంచి ఆపరేషన్. దీనికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రెస్ మీట్ ఏదైతే ఉంటుందో tomorrow we'll give it.
Sir, ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది సార్?
సార్, వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు సార్ వీళ్ళు షెల్టర్ అసలు?
ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
As of now ఇది అదే అంటున్నానండి, detailed press meet we'll give tomorrow.
వీళ్ళు ఎక్కడ వాళ్ళు sir?
Weapons are there, weapons are there. వచ్చిన వాళ్ళు will majority these people are from Chhattisgarh. ఇంకా వాళ్ళతో పట్టుకుని గంటల వ్యవధి కూడా అవ్వట్లేదు కాబట్టి మేము మాట్లాడాల్సింది ఉంది. మాట్లాడిన తర్వాత వాళ్ళ డీటెయిల్డ్గా వాళ్ళ వాళ్ళ పేర్లు, majority of these people are from Chhattisgarh, ఎన్ని రోజులు, ఎవరు, ఏంటి, ఎట్లా వచ్చారు, ఏ రూట్ గుండా వచ్చారు, ఏ ట్రైన్లో వచ్చారా, బస్సులో వచ్చారు, ఏంటన్నది మేము డీటెయిల్డ్ ప్రెస్ మీట్ అనేది రేపు కండక్ట్ చేస్తామండి.
28 మందిలో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
21 are women, rest are men. దీంట్లో 21 మంది ఆడవాళ్ళు ఉన్నారు, అదే మగవాళ్ళు 7 ఉండడం జరిగింది. దీంట్లో అందరితో మాట్లాడతామండి, మాట్లాడటానికి మాకు టైం ఇస్తే అందరితో
బిల్డింగ్ యజమానితో మాట్లాడారు సార్?
సార్, ఇప్పుడు
సార్, ఛత్తీస్గఢ్ వాళ్ళతో పాటు ఏ రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు మిగిలిన వాళ్ళు?
మాట్లాడతాం. అదే అండి, that we have to get into interrogation. వాళ్ళతో కూర్చుని ఓపికగా మాట్లాడితే వాళ్ళ సొంత ఊరు ఎక్కడ, అది ఏ రాష్ట్రం కిందకు వస్తుంది ఏంటి తెలుసు.
సార్, ఇందులో సానుభూతి
ముందు ఒక నిమిషం. మామిడిమల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ సార్, సార్ మామిడిమల్లిలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వీరిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది.
వన్ బై వన్ ఇలా వద్దామండి ఒకసారి.
ఇది ఎంతవరకు వాస్తవం?
ఇది మన స్టేట్ పోలీస్ యొక్క కలెక్టివ్ ఎఫర్ట్, ముఖ్యంగా మన ఇంటెలిజెన్స్ విభాగం యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్పుట్స్ బేస్డ్గా ఇది జరిగిందండి. అది చూసుకుంటే అది ఎగ్జాక్ట్లీ ఎక్కడి నుండి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా వచ్చింది అన్నది that we cannot reveal.
ఇక్కడ హిడ్మా కూడా ఇక్కడి నుంచే వెళ్ళినట్టు సమాచారం ఉంటుంది. ఏం సార్, అసలు ఇక్కడ ఉన్నాడా హిడ్మా?
అది that is not confirmed అండి, that is not confirmed. అట్లాంటి ఏమీ కన్ఫర్మ్ లేదు,
సార్, అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దేవు హిడ్మా సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడి నుంచే ఆపరేషన్ కొనసాగించారు కొన్ని రోజుల నుంచి.
అట్లా ఏమీ అట్లాంటిది ఎక్కడ మా దృష్టికి అయితే రాలేదు. అందుకని అంటున్నానండి, మాకు కొంచెం టైం ఇస్తే this is preliminary details.
sir, Ammunition dump ఇక్కడ కూడా దొరికిందా సార్?
అంటే ఏపీలో.
ఇప్పుడు.